Tiruvannamalai తమిళనాడులో ఉన్న ఫేమస్ శివాలయం. తెలుగువారు తిరువన్నామలైని అరుణాచలం అని పిలుస్తారు. కానీ గత రెండు సంవత్సరాలుగా తెలుగు భక్తులు అరుణాచలంకి ఎక్కువగా వెళ్ళడం, తెలుగువారి రద్దీ పెరగడంతో రాను రాను తిరువన్నామలై పుణ్యక్షేత్రం కాస్త అరుణాచలంగా అయితే మారిపోయింది. అలాగే అరుణాచలంకి తెలుగు భక్తులు ఎక్కువగా వెళ్ళడానికి గల కారణం ఏంటంటే, అందులో ముఖ్యంగా గమనించాల్సింది గరికపాటి గారు అలాగే చాగంటి వారి ప్రవచనాల కారణంగా అరుణాచలం మహత్యం అందరికీ తెలిసింది. వారితో పాటుగా నండూరి శ్రీనివాసరావు గారు కూడా ఈ ఆలయం యొక్క చరిత్ర, అలాగే ఈ ఆలయంలో ఉండే శక్తులు ఎలాంటివి, అలాగే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఏ ఎనర్జీ పాయింట్ దగ్గర మనం వెళ్ళి దర్శిస్తే మనకు కలిగే ఫలితం ఎలాంటివో అన్నీ కూడా నండూరి శ్రీనివాసరావు గారు చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే వీడియోలు అయితే చేయడం అయితే జరిగింది. ఒక విధంగా చూసుకోవాలనుకు చూసుకుంటే నండూరి శ్రీనివాసరావు గారి ప్రవచనాల కారణంగా కూడా అరుణాచల క్షేత్రంలో తెలుగువారి రద్దీ అయితే పెరిగింది. ఇదే ఇప్పుడు తమిళనాడులో ఒక పెద్ద సమస్యగా అయితే మారింది. అదేంటి, భక్తులు వస్తే వాళ్ళకేమి ఇబ్బంది అని అదే చెప్తున్నా చూడండి. అరుణాచలంలో ఈ తెలుగు భక్తులు ఎక్కువగా కావడంతో అక్కడ బిజినెస్ అనేది బాగా పెరిగిపోయింది. అక్కడ బిజినెస్ పెరగడంతో ఎక్కువ మంది తెలుగువారు అక్కడ నివాస స్థలాలు ఏర్పరచుకున్నారు. అలాగే అక్కడుండే రియల్ ఎస్టేట్ భూములు ఉంటాయి కదా, అక్కడ కూడా తెలుగు భక్తులు ఎక్కువగా రావడం, అంటే తెలుగు భక్తుల యొక్క పెట్టుబడులు ఎక్కువగా ఉండడము. రాను రాను ఎలా అయిపోతుందంటే తిరువన్నామలై పేరు కాస్త అరుణాచలంగా మారిపోతుంది. అందరూ ఈ క్షేత్రాన్ని తిరువన్నామలై కాక అరుణాచలం అని పిలుస్తుండడంతో తమిళ తంబీలకైతే నచ్చడం లేదు. ఈ తిరువన్నామలై అనేది మాది, ఇక్కడ మీ దౌర్జన్యం ఏమిటి అన్న రకంగా అయితే వాళ్ళ ప్రవర్తన అయితే నేనైతే గమనించాను. రీసెంట్గా టూ డేస్ బ్యాక్ వెళ్ళినప్పుడే నేనైతే చాలా ఎక్కువ గమనించినాను. ఎందుకంటే గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు చేయాలి కదా, పద్నాలుగు కిలోమీటర్లో దాదాపుగా వంద మంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వంద మంది గిరి ప్రదక్షిణ చేస్తే ఎనభై మంది తెలుగు వారే ఉన్నారు. ఇది ఫ్యాక్ట్. అదే అక్కడి ప్రజలకు నచ్చడం లేదు. ఎందుకంటే తెలుగు భక్తులు ఎక్కువగా రావడంతో పుణ్యక్షేత్రం అంటే తిరువన్నామలై కాస్త అరుణాచలంగా మారిపోతుంది. అలాగే ఇక్కడ వాళ్ళు భూముల మీద పెట్టుబడులు పెట్టడం, అలాగే నివాస స్థలాలు, ఇల్లులు కొనడం అన్నీ చేస్తూ లాస్ట్కి ఏమవుతుందంటే అరుణాచల పుణ్యక్షేత్రాన్ని తెలుగు వాళ్ళు ఆక్రమించేస్తున్నారు. ఇది మా టెంపుల్, ఇక్కడ మీరు ఉండడానికి వీల్లేదు అన్న లెవెల్గా వాళ్ళు ఇండైరెక్ట్గా కొన్ని స్కామ్స్ ద్వారా తెలుగు వారిని అయితే చాలా చాలా ఇబ్బంది పెడుతున్నారు. తెలుగు భక్తులను చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఇది కూడా ఒక మెయిన్ కారణం. ఇంకొకటి, చాలామంది తమిళ తంబీలు అంటే నేను స్వయంగా ఒక రెండు మూడు అయితే చూసినాను. అందులో ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నేను గిరి ప్రదక్షిణ చేసే టైంలో, ఈ ప్రదక్షిణ చేస్తున్న టైంలో నాకు కొంచెం పద్నాలుగు కిలోమీటర్లు కదా, కొంచెం అలసిపోయి టీ బ్రేక్ దగ్గర వెళ్ళి టీ తాగుతున్న టైంలో తెలుగు వాళ్ళు బాగా పెరిగిపోయినారు. ఈ పుణ్యక్షేత్రానికి రాను రాను మంచి పేరు రాబోతుంది. అలాగే మంచి పేరున్నా కూడా తెలుగు భక్తులు ఎక్కువ పెరగడంతో పాటు ఇతర భక్తులు కూడా ఎక్కువ వస్తున్నారు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఎక్కువ రావడం కూడా జరుగుతుంది కదా. ఇక్కడ కొంచెం వ్యాపారం అన్నీ కూడా బాగా జరుగుతాయి అది ఇది అనడంతో వాళ్ళు అప్పటికే కొంచెం సీరియస్ అయినారు ఈ మాటలకి. తర్వాత ఏంటంటే ఒక్కటి కూడా తెలుగు బోర్డులు కొన్ని చోట్ల పెడితే చాలా బాగుంటుంది కదా, శివాలయం దగ్గర ఇది అగ్నిలింగము, ఇది వాయులింగం అని తెలుగులో రాస్తే కూడా బాగుంటుంది కదా అంటే, అక్కడ ఉన్న తమిళ తమ్మి ఏమన్నా అంటే, మీ తిరుపతిలో తెలుగు బోర్డులు ఉంటాయా? మీ తిరుపతిలో తమిళులకైనా స్పెషల్గా ట్రీట్ చేస్తారా? తిరుపతిలో కానీ ఇతర పుణ్యక్షేత్రాల్లో తమిళులకి మీరు ఏమైనా ఇంపార్టెన్స్ ఇస్తారా? మమ్మల్ని మీరు చీప్గా చూస్తారు కదా అక్కడ అన్నారు. నేను ఉండి ఒకే ఒక క్వశ్చన్ చేసినాను, మీరు తిరుపతికి వచ్చినారా ఒక్కసారైనా అని క్వశ్చన్ చేసిన ఫస్ట్. అతను రాలేదు అన్నారు. రానప్పుడు తెలుసుకొని మాట్లాడాలని చెప్పినాను. ఇక్కడ ఏం జరిగిందంటే తిరుపతిలో అదే తిరుమల క్షేత్రంలో తమిళ బోర్డులు కనపడవంట. అతను ఒక్కసారి వచ్చి చూస్తే బాగుండేది. చాలామంది వీడియో చూసే వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి. మనము కంపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా అక్కడ త్రీ లాంగ్వేజెస్లో డిస్ప్లే అయితే అవుతూ ఉంటుంది. ఒకటి తెలుగు, ఇంగ్లీషు, అలాగే హిందీ. దాంతో పాటుగా తమిళ్లో కూడా మనం డిస్ప్లే చూడొచ్చు. అలాగే తిరుమలలో తమిళ వ్యాపారులు ఎంతమంది ఉన్నారు? చాలామంది ఉన్నారు. అలాగే తిరుపతిలో కూడా తమిళ తమిళ తంబిల హవా చాలా ఎక్కువ ఉంది. ఈవెన్ ఆటోలలో అయినా సరే ఎక్కడైనా సరే తమిళ తంబిలు ఎక్కువ ఉంటారు. అన్ని వ్యాపారస్తులు వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు. కానీ మనం ఎప్పుడు బాధపడలేదే తమిళ తంబిలు వస్తున్నారని. మనం ఎప్పుడన్నా బాధపడినామా వాళ్ళలాగా? తిరుపతిలో వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారని ఎప్పుడు అనుకోలేదు. భక్తులు వస్తున్నారన్న వేలోనే మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ తమిళ భక్తులు వస్తున్నారా తెలుగు భక్తులు వస్తున్నారా అనేది మనము ఇలాంటి వ్యత్యాసం అనేది మన గుళ్ళలో అయితే లేదు. అరుణాచలంలో అది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. తెలుగు వాళ్ళు కనిపిస్తే చాలా చాలా చీప్గా, మరీ చీప్గా హోటల్స్ వాళ్ళైతే అంతే స్కామ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో చేస్తాను. ఆటో స్కామ్స్ కూడా అలానే ఉన్నాయి. అంటే తెలుగు భక్తులు ఎక్కితే ఒక రేటు చెప్తారు, తమిళం వాళ్ళు ఎక్కితే ఒక రేటు. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నేను బస్ బుక్ చేసుకున్నాను.
అది బైపాస్లో ఆపింది. టెంపుల్కి ఒక త్రీ కిలోమీటర్స్ ఉంది, నా హోటల్కి ఫోర్ కిలోమీటర్స్. వాడు ఐదు వందలు ఛార్జ్ అడిగినాడు. నేను ఎక్కడన్నా వేరే వాళ్ళని అడిగితే వాళ్ళ యూనిట్ ఎట్లుందంటే ఒకసారి ఒక ఆటో వాళ్ళతో మాట్లాడితే ఇంకొకరు ఎక్కించుకోరు, అంతలా ఉంది. వాళ్ళు చెప్పిన రేటుకే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అదే తమిళం వాళ్ళు, నా పక్కన ఉన్న తమిళం వాళ్ళు అడిగితే జస్ట్ యాభై రూపాయలు అడిగినాడు అంతే. ఇదేమంటే అది మా ఇష్టం అంటున్నారు. ఇక్కడే తెలిసిపోయింది వాళ్ళు మనల్ని ఇండైరెక్ట్గా అరుణాచలంకి తెలుగు వాళ్ళు రాకుండా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇంకొకటి, సీఎం దగ్గరికి కూడా ఈ వ్యవహారం అయితే వెళ్ళింది. రీసెంట్గా ఒక తెలంగాణ యువకుణ్ణి కూడా ఈ తమిళ తంబీలు అయితే చంపడం అయితే జరిగింది. అసలు పుణ్యక్షేత్రం అనేది భక్తుల యొక్క సొంతం అంతే. తమిళ భక్తులదే, తెలుగు భక్తుల, కర్ణాటక భక్తుల అని కాదు. దేవాలయం అనేది భక్తుల యొక్క సొంతం. భక్తులు ఎవరైనా రావచ్చు, వాళ్ళు రావద్దు అనే అధికారం ఎవ్వరికీ కూడా లేదు. ఈవెన్ దేవునికి కూడా లేదు. దేవుడికి కూడా నా భక్తులు అనేదే ఉంటుంది. దేవుడు నా దగ్గర రావద్దు అని దేవుడు అన్నా కూడా భక్తులు అలానే వెళ్ళి దర్శించుకుంటారు. అంత భక్తి ఉంటుంది తెలుగు వాళ్ళకి. ఇక్కడే కాదు, మీరు వారణాసి వెళ్ళండి, తమిళ భక్తుల కంటే తెలుగు భక్తులు ఎక్కువ ఉంటారు. అలాగే మీరు పూరికి వెళ్ళండి, పూరిలో కూడా తెలుగు భక్తులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, త తమిళ భక్తుల కంటే తెలుగు భక్తులు ఎక్కువ మంది ప్రతి పుణ్యక్షేత్రంలో కనిపిస్తూ ఉంటారు. ఈవెన్ మీరు వారణాసి, బద్రీనాథ్, లేదా ఇప్పుడు అయోధ్య వెళ్ళండి, అయోధ్యలో కూడా తెలుగు వాళ్ళ హవా ఉంటుంది చూడండి అక్కడ. ఎందుకంటే మన వాళ్ళకి భక్తి అంటే అంత ఉంటుంది. దేవుణ్ణి నమ్ముకున్నారు, వాళ్ళకి దేవుణ్ణి నమ్ముకున్నందుకు వాళ్ళ జీవితంలో మంచి జరిగితే చాలు, ఆ విషయం వచ్చి దేవునికి చెప్పాలన్న ఆత్రం ఎక్కువ ఉంటుంది మనకి. అలాగే దేవునితో గడపడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. గిరి ప్రదక్షిణ కూడా ఎంతో ఇష్టంగా పద్నాలుగు కిలోమీటర్లు చేస్తున్నారంటే అది సామాన్యమైన విషయం కాదు. ఇంకొకటి, తెలుగు భక్తులు పెరిగితే వాళ్ళకు ఆదాయం పెరుగుతుంది, అన్ని రకాలుగా tiruvannamalai అనేది డెవలప్ అవుతుంది. అంతేగాని తెలుగు వాళ్ళు రాకూడదు అన్న వేలో అయితే వాళ్ళ ప్రవర్తన అయితే ఉంది. రీసెంట్గా గరికపాటి వారు కూడా ఒక వీడియో అయితే చేసినారు. మన తెలుగు వాళ్ళు ఎక్కువగా వెళ్తూ కొండ చుట్టూ మనము ఏదో కవర్లు బాటిల్స్ వేస్తూ కాలుష్యాన్ని చెడగొడుతున్నామని. అదైతే నిజమైతే కాదు. ఆ దేవాలయం యొక్క శాఖ వారు గరికపాటికి ఒక సజెషన్ చేసినారంట. అతను ఒక వీడియో చేసినారు ఆ మహానుభావుడు. అతను ఉద్దేశించి చెప్పడం ఏమంటే, కాలుష్యం మన వల్లనే పెరుగుతుంది కాబట్టి మనమే నివారణ చర్యలు చేపట్టాలి, మనమే మన అరుణాచలాన్ని కాపాడుకోవాలి అన్న వేలో అతను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. చాలా సంతోషం. కానీ నేను గమనించింది ఏమంటే, ఆ చుట్టుపక్కల ఎక్కువ మంది తమిళ వ్యాపారస్తులే ఉన్నారు. తెలుగు వాళ్ళు చాలా తక్కువ. గిరి ప్రదక్షిణ చేసే టైంలో చాలా తక్కువ మందిని చూసిన. వాళ్ళు చెత్తని ఆ కొండ చుట్టూ వేయడం లాంటివి వాళ్ళు చేసి ఆ నింద అయితే తెలుగు వాళ్ళ మీద అయితే వేస్తున్నారు. ఎందుకంటే తెలుగు భక్తులు ఎక్కువ మంది కదా వచ్చేది ఇప్పుడు. అందుకే కాలుష్యం ఎవరి వల్ల పెరుగుతుంది? వాళ్ళ వల్ల అని చెప్పుకోరు, మన మీదనే వేస్తున్నారు. అది కూడా అది చాలా రాంగ్. ఇంకోటి, తెలుగు భక్తులు చేయవలసిన పని ఏమంటే ఆ గిరి ప్రదక్షిణ చేసే టైంలో వాటర్స్ అవి ఇవి బాటిల్స్ అలా ఇస్తూ ఉంటారు కొంతమంది. అవి తాగి దాన్ని చెత్త బుట్టలో వేయడానికి మాత్రమే ప్రిఫర్ చేయండి. వాళ్ళ యొక్క నిందను మనం చెరిపేయాలి. మన వల్ల పెరుగుతుంది అనేది అబద్ధం, కానీ మనం పర్యావరణం కాపాడుకోవాలి కాబట్టి, మన ఈ అరుణాచల క్షేత్రాన్ని కాపాడుకోవాలి కాబట్టి గిరి ప్రదక్షిణ చేసే టైంలో ఏ చెత్త కనపడినా సరే, లేదా మనం వాడే బాటిల్స్ కానీ ఇతర తినుబండాలకు సంబంధించిన ఏమన్నా అపరిశుభ్రంగా ఉన్న కవర్లు కానీ అవన్నీ కూడా ఒక చెత్త పుట్టలో వేయడానికైతే ట్రై అయితే చేయండి, కానీ రోడ్డు మీద అయితే పాడేయకండి. తర్వాత ఇంకొకటి విషయం ఏమిటంటే ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ విషయంలో కూడా కొన్ని అవత అవకతవకలు అయితే ఉన్నాయి. అదేంటో ఇప్పుడు చెప్తా చూడండి. ఈవెన్ నైట్ సమయంలో ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ని అన్నింటినీ కూడా బైపాస్లో ఆపడం అయితే జరుగుతుంది. ఒక్క పౌర్ణమి రోజు ఒక్కటి అలో చేస్తున్నారు. కానీ అదే ఆర్టీసీ బస్సెస్ తమిళం వాళ్ళవైతే, అంటే తమిళనాడు ఆర్టీసీని అయితే లోపల వరకు అలో చేస్తారు. లోపల నుంచి వాళ్ళు వెళ్ళిపోవచ్చు, రావచ్చు, ఏం కాదు అరుణాచల క్షేత్రంలోకి. మన బస్సెస్ని మాత్రమే రద్దీ ఎక్కువ ఉంటుంది, ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది అన్న నెపంతో బస్సెస్ని అయితే బైపాస్లోనే ఆపడం కూడా జరుగుతుంది. కొన్నిసార్లు ఇన్సిడెంట్ చూసినా కొన్నిసార్లు అలో చేస్తారు, కొన్నిసార్లు వాంటెడ్లీగా అలో కూడా చేయరు. ఎందుకంటే ఆదాయం వాళ్ళకి ఎక్కువ రావాలని. ఎందుకంటే బైపాస్ అనేది దాదాపు నాలుగు కిలోమీటర్ల పైనే ఉంటుంది. నాలుగు కిలోమీటర్లు ఆటో వాళ్ళు ఐదు వందలు అడుగుతారు. దానికంటే మనము తమిళనాడు బస్సుని ఎక్కువ చూజ్ చేసుకుంటాం కాబట్టి ఆ వేలో కూడా వాళ్ళ ఆదాయం పెరిగేలా చేస్తూ మన ఆర్టీసీకి కూడా దెబ్బ కొడుతున్నారు. అసలు ఇలా తమిళ తంబీల యొక్క వ్యవహారం ఎలా ఉందంటే, ఒక చోట ఒక విన్నాను, ఒక మూవీలోనే ఎక్కడో, ఒక వ్యక్తిని మనం ప్రేమించాలి కానీ ఆ వ్యక్తి మనల్ని ద్వేషించేలాగా ప్రేమించకూడదు అని ఒక మాట అయితే విన్నాను. తమిళ తంబీల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. వాళ్ళ భాష అనేది వాళ్ళకి ఎంతో ఇష్టము, వాళ్ళ ప్రాంతం అనేది వాళ్ళకి ఎంతో ఇష్టము, వాళ్ళ పుణ్యక్షేత్రం వాళ్ళే ఎక్కువగా వ్యవహరించాలి, వాళ్ళే ఎక్కువ ఉండాలన్న కోరిక తప్పు కాదు. కానీ వాళ్ళ యొక్క వ్యవహారం ఎలా ఉందంటే వాళ్ళ భాషాభిమానం కానీ వాళ్ళ ప్రవర్తన కానీ ఇతర ప్రజలు, ఇతర భక్తులు అంటే తమిళం భక్తులు కాక ఇతర ఏ భక్తులు అయితే ఉంటారో వాళ్ళందరూ కూడా వీళ్ళని అసహించుకునే వేలో వాళ్ళ యొక్క వ్యవహారం అయితే జరుగుతుంది Tiruvannamalaiలో. ముఖ్యంగా Tiruvannamalaiలోనే తెలుగు భక్తులు ఎక్కడెక్కువ కనపడితే చాలు ఆ తమిళం వాళ్ళకి ఎందుకు అంత చిన్న చూపు. ఇక్కడే కాదు, మధుర వెళ్ళినప్పుడు కూడా ఈ స్టేజ్ అయితే చూసినాను. ఈవెన్ దేవాలయంలో, అరుణాచలం దేవాలయంలో కూడా తెలుగు భక్తులను అంటే కొంచెం చిన్న చూపు.
వీళ్ళు తిరుపతిలో ఒక్కసారి మనం చేసే మర్యాదలు చూసి ఒక్కసారైనా కనువిప్పు కలగాలి. ఈవెన్ తెలుగు బోర్డులు పెడితే చాలు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు. రీసెంట్గా ఒక తమిళ కండక్టర్ని అయితే తీసేసినారు. అది చాలా బాధాకరము. వాళ్ళ భాషాభిమానం ఉండాలి కానీ ఇతర భాషలను చిన్న చూపు చూడడం, ముఖ్యంగా తెలుగు వాళ్ళంటేనే వాళ్ళకి చాలా చిన్న చూపు. అరుణాచల శివుని యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలి, అలాగే మనకి ఉండాలి. అరుణాచల క్షేత్రంలో ఇలాంటివి జరగకుండా ఉండాలని మరోసారి కోరుకుంటూ thank you.